Hi bro.
Hi bro.
Bro, 2024లో ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఎందువల్ల?
అక్కడ ప్రభుత్వం డెవలప్మెంట్ చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఓకే,
అంటే ఏం చేశారు? మీకు ఏం నచ్చింది అక్కడ?
అక్కడ స్టడీ స్కూల్స్, తెలంగాణలో తెలుగు మీడియం స్కూల్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో ఇంగ్లీష్ మీడియం పర్ఫెక్ట్ ఉన్నది, బెస్ట్ ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ టైం 150 సీట్లు వచ్చాయి కదా, సో 2024లో ఎన్ని సీట్లు వస్తాయి అంటున్నారు వైసీపీకి?
150 అంటే ఇప్పుడు కొంచెం తక్కువ రావచ్చు, కానీ pawan kalyan తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నందువల్ల కొంచెం తక్కువ రావచ్చు.
సో జగన్ ఒక్కడే ఒకవైపు, chandrababu నాయుడు, pawan kalyan మిగతా వాళ్ళంతా ఒకవైపు అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
ఎంతమంది ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి, అతని స్థాయికి వేరే ఎవరు ఉండరు.
ఎందువల్ల మీకు జగన్మోహన్ రెడ్డి అంటే అంత ఇష్టం?
అతని డెవలప్మెంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. తెలంగాణలో చూసుకుంటే స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం లేదు ఇంకా ఇంతవరకు తెలంగాణలో.
హ్మ్.
ఆంధ్రాలో ఇంగ్లీష్ మీడియం సూపర్ ఉన్నాయి.
హ్మ్.
కానీ చాలామంది రోడ్డు వ్యవస్థ కానీ అలాగే యువతకి ఉద్యోగాలు కానీ లేవంటున్నారు కదా ఏపీలో.
ఎందుకు లేవు, మస్తు ఉన్నాయి ఉద్యోగాలు.
ఓకే,
అంటే మద్యపాన నిషేధం కూడా చేస్తా అని చెప్పి మొన్నటిదాన్ని కాకుండా కొత్త
జగన్ కూడా తక్కువ చేసిండు కదా, తెలంగాణలో ఫుల్ ఉండే తాగుడు, ఏపీలో తక్కువ ఉంది ఇంకా.
ఆ! హ్మ్. ఆ! అంటే రేట్లు పెంచేసిండు కదా!
రేట్లు పెంచేసి తాగుదనే కదా రేట్లు పెంచేసింది.
హ్మ్.
ఇప్పుడు అటైతే 170 సీట్లు ఉన్నాయి కదా ఆంధ్రాలో, ఈసారి జగన్ గారు ఎన్ని సీట్లు గెలుస్తారు?
160 గెలుస్తారు,
160 గెలుస్తారంటావా?
160.
పక్కా 160 గెలుస్తారు.
సో వన్ వర్డ్లో జగన్ గురించి ఏం చెప్తారు? జగన్ గురించి వన్ వర్డ్లో ఏం చెప్తారు?
Dynamic leader.
Dynamic leader.
Thank you.
Okay.